యాదగిరిగుట్టలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka పర్యటిస్తున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి revanth reddy, భట్టి ప్రత్యేక పూజలు చేశారు. స్వస్తి వచనంతో బ్రహ్మోత్సవాలను ప్రారంభించారు cm revanth reddy.
శుభముహూర్తో అస్తు. దీపాన్ ప్రజ్వాల్య ఓం ఉద్దీప్యస్వజాతవేదో
స్వస్తి వచనంతో బ్రహ్మోత్సవాలను ప్రారంభించడం జరిగింది cm revanth reddy. యాదగిరిగుట్టలో సీఎం revanth reddy అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, deputy cm bhatti vikramarka పాల్గొనడం జరిగింది. బ్రహ్మోత్సవాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో మనం ఆ live చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం cm revanth reddy రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు సతీ సమేతంగా.
వైశ్వానరః సహసా పృష్ట అగ్నిస్సన దివాసరిషః పాతు నక్తం. ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నా జ్యోతిః ప్రచోదయాత్.
ఓం రం తేజసే వడు దీపాన్ ప్రజ్వాల్య అస్వజాతవేదో పగ్నం మమ పశోగోశ్చ సాధకస్థాన్ దర్భాన్ గృహీత్వా కర్గోపిండస్య సాక్షితమర్ఘ్యపాత్రం కర్గవామపార్శ్వే విన్యస్య అదా కర్గజలం అర్ఘజలే సించన్ కుంభముత్థాయ.
వామపార్శ్వే విన్యస్య కరగజలం అర్ఘ్యజలే సంచన్.
ప్రణవేన కుంభముత్థాయ.
ఓం తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు.
తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు.